ఒక అబ్బాయి చాలా పేద కుటుంబం నుంచి వచ్చాడు. ఇంటర్ వరకు ప్రభుత్వ పాఠశాలలో చదివాడు. బీటెక్ను ఫీజు రియంబర్స్మెంట్ మీద చదివాడు. అయితే హాస్టల్ ఫీజు కట్టేందుకు రోజు కాలేజీ అయ్యాక రెండు గంటలు పార్ట్ టైం జాబ్ చేసేవాడు. చిన్నప్పటి నుంచి తెలుగు మీడియంలో చదివినందువల్ల కమ్యూనికేషన్ బాగా ఉండేది కాదు. అందుకే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో అవకాశం రాలేదు. బీటెక్ అయిపోయింది. ఇక ఏం చేయాలో అర్థం కాకపోయింది. ఏదైనా కోర్స్ నేర్చుకొని మెరుగైన ఉద్యోగం దక్కించుకుందాం అనుకున్నాడు. కానీ డబ్బులు లేవు. ఇంట్లో పరిస్థితి చూస్తే ఎవరిని అడగలేను అని అనుకున్నాడు. ఏదైనా చేయాలి అన్న పట్టుదలతో ఫస్ట్ ఒక చిన్న జాబ్ మొదలుపెట్టాడు. వచ్చే జీతంతో కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఫీజు కట్టాడు. హాస్టల్ ఫీజు కూడా. ఉదయం రెండు గంటలు కోచింగ్ ఉండేది. తర్వాత మళ్ళీ పనికి వెళ్ళేవాడు. ఒక్కోసారి తినడానికి డబ్బులు లేకపోవడం వల్ల దోశ తిన్న రోజులే ఉన్నాయి. మరీ ఏది లేని రోజుల్లో అన్నంలో నీళ్ళు, ఉప్పు కలుపుకొని తినేవాడు. ఇలా సిక్స్ మంత్స్ వరకు కష్టపడి కోచింగ్ తీసుకున్నాడు. ఆరు నెలల కోచింగ్ పూర్తవుతుంది. కోచింగ్ పూర్తి అవ్వగానే ఫస్ట్ ఇంటర్వ్యూ అటెండ్ అవుతాడు. తొలి ఇంటర్వ్యూలో ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం రాగానే అతని కళ్ళలో ఆనందం అవధులే ఉండవు. కడుపు నిండా తినలేని పరిస్థితి నుంచి పది మందికి అన్నం పెట్టే స్థాయికి ఎదుగుతాడు. ఇప్పటికీ బ్యాచిలర్స్ అబ్బాయిల జీవితాలు కొందరివి ఇలానే ఉంటాయి. తినడానికి తిండి లేకపోయినా కష్టపడి మంచి పొజిషన్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ వీడియో వాళ్ళ కోసమే. Thank you friends, thanks for watching.